ఈ సన్మానం కార్యక్రమం యాదవ సేవా సంఘం బందరు నియోజకవర్గ యాదవ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ఎంతో శ్రమ తీసుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారందరికీ ముందుగా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి బందరు మండలం నుంచి వచ్చిన యాదవ కుటుంబ సభ్యులకు, యాదవ ఆడబిడ్డలకు అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇందాక మా గోవర్ రమేష్ అన్నట్టు ఎన్నో బాధలు పడితే కానీ కా ఇది రాల. జిల్లా మొత్తం తెల్లారగడ్డ నాలుగు గంటల నుంచి లేచి వచ్చేసరికి రాత్రి పన్నెండు ఒంటి గంట అయ్యేది. ఒక్కోసారి దారిలో కారు పంచర్ అయ్యేది. నానా బాధలు పడి తిరిగి కార్యక్రమం చేసుకొచ్చాం. అయితే అలాగే ముందుగా యాదవ సంఘం, యాదవ సంఘంలో మన గురుపతి రాము గారు, మన సత్యనారాయణ పులిచెర్ల సత్యనారాయణ గారు అయితే ఇంకా బాగా ముందుకు నడవాలి సత్యనారాయణ గారు చెప్పినట్టు అలాగే జరుగుద్ది. అలాగే మా సంఘానికి ఆర్థిక వనరులు సమకూరుస్తున్నారు ఇక్కడ ఉన్న చాలామంది దాతలు. సంఘం నడుస్తుంటే ఐదు వేల రూపాయలు ఆఫీసు రెంట్ కట్టాలి. ఒక్కోసారి డెత్తులు వస్తే నెలకు నాలుగు వస్తాయి ఇరవై వేలు అవుతాయి, ఒక్కోసారి మూడు వస్తాయి పదిహేను వేలు అవుతాయి. ఆరేపు లక్ష్మణ్ కుమార్ గారు, దేవనబోయిన రాము గారు మన సంవత్సరం చందా సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఇస్తారు. మాకు బందరు మండలం కోఆపరేటివ్ బ్యాంక్ సెక్రటరీ డొక్కు వెంకటేశ్వర గారు ఎక్కడ కూర్చున్నాడు, ఆయన బందరు మండలం అయింది రూరల్ నుంచి సంవత్సరానికి వెయ్యి రూపాయలు చందా ఇస్తాడు ఆయన. అలాగే వీరందరూ కూడా ఆర్థిక వనరులు చూసి మన డివిఆర్ గారు ఆయన ఏదో వర్క్ చేసుకుంటా నెలకు వంద రూపాయలు చందా ఇస్తాడు. అలాగే మన దేవనబోయిన కృష్ణ గారు ఆయన కూడా ఎక్కడున్నా సరే గబాలన ఫోన్పేలో ఉన్నాయి చంద్రబాబు డబ్బులు అని గబాలను ఫోన్పే చేస్తాము, లేకపోతే క్యాష్ ఉంటే గబాలను తీసుకొస్తాము. ఈ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ రోజున యాదవ సంఘం బందరు నియోజకవర్గ యాదవ సేవా సంఘం నియోజకవర్గంలోనే ఒక మంచి ఉన్నతమైన స్థాయిలో ఉందని నేను అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా ఇంకా ఎంతో సేవ చేసి సంఘానికి యాదవ కుటుంబ సభ్యులందరూ కూడా ఇది సంఘం మంది అనుకుని చేయాలని మన యాదవ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి కోరుకుంటున్నాను. అలాగే మన మండలం కానీ కూడా సహకారం చేస్తున్నాం సంఘం తరఫున. సంఘం తరఫున అంటే మన సంఘ గౌరవ అధ్యక్షులు గురుపతి రాజు వెంకటేశ్వర యాదవ్ గారు, కిందటిసారి దాదాపు నెల రోజులు వాట్సాప్లో వాటిలో వీటిలో తెలియజేసి బాగా చదువుకుని టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మార్కులు తెచ్చుకున్న పిల్లలకు మనిషికి పదివేల రూపాయలు ఇచ్చారు. అంటే మనం అనౌన్స్మెంట్ చేస్తే ఎనిమిది మంది పిల్లలే వచ్చారు. ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, మగపిల్లలు కానీ ఎనిమిది మంది వస్తే మనిషికి పదివేల రూపాయలు చొప్పున మన వాళ్ళకి చదువుకుంటానికి మన గురుపతి వెంకటేశ్వర యాదవ్ గారు ఇచ్చారు. అలా ఎడ్యుకేషన్ మీద కూడా ఆయన చూపించిన మహోన్నతమైన నిర్ణయం తీసుకుని పేదల పిల్లలు ఉన్నారంటే మనం ఇచ్చే పదివేలు ఏదో దానికి ఉపయోగపడతాయని ఆయన ఆ సేవ చేసి, అలాగే గుడివేళ్ళలో కూడా ఒక పాప ఉంటే వాళ్ళు వచ్చి బస్సుకి వెళ్తాక ఇబ్బంది పడద్దామని చిన్నబాబు వాళ్ళకి కారుకు డబ్బులు వెయ్యి ఫోన్పే చెయ్యి, నేను ఇది పంపిస్తాను నీకని వాళ్ళకు కూడా గుడివాడ నుంచి కూడా వాళ్ళని ఫోన్పే చేసి కారుకి డబ్బులకి వాళ్ళకి ఇక్కడికి రప్పించి పదివేల రూపాయలు ఇచ్చి భోజన కార్యక్రమాలు ఇచ్చి చూసి పంపించారు. మన తాళపాలెం, సత్రపాలెం అనేక మందికి పేదవాళ్ళకి మనం గబాలన రేత్రి వస్తే వర్షం అయినా సరే, లేదంటే పొద్దునే ఆరు గంటలకి బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వస్తాం.
అండి. కృష్ణ కృష్ణ వెంకటకృష్ణ vizag లో ఉన్నారు. టిఫిన్ భోంచేసారా?
కొన్నిసార్లు బొర్రా శ్రీనివాసరావు కూడా సత్రపాలెం ఒకటి వచ్చారు.
పంపించారా?
మంగినపూడిలో ఇల్లు ఫైర్ యాక్సిడెంట్ అయితే రమేష్ వాళ్ళ ఊళ్ళో వెళ్ళి పాతిక వేల రూపాయలు అప్పటికప్పుడు పోగు చేసి ఇచ్చి వచ్చాం.
ఒక అరవై దాకా టీలు
అలా అనేక కార్యక్రమాలు యాదవ సేవా సంఘం మా గౌరవ అధ్యక్షులు, యాదవ కుటుంబ సభ్యులు, మా వాళ్ళందరూ మన యాదవ కుటుంబ సభ్యులు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అరవై మంది అరవై అరవై మంది దాకా. అలాగే.
అలాగే నాకు సన్మానంతో పాటు నా తమ్ముడు రమేష్కి, మా దుర్గా తమ్ముడికి వీళ్ళందరూ కూడా సన్మానం చేసుకుంటాం. మా నేనే కాకుండా నాతోటి సహకార సహకారంగా ఉన్న మా కుటుంబ సభ్యులందరూ కూడా సన్మానం చేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు మంచి సన్మానం చేస్తున్నారు ఘనంగా, మీ అందరి రుణం తీర్చుకుంటాను. ఎప్పటికైనా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఇరవై నాలుగు గంటలు రేతిరంగా పగలనగా ఒక ఫోన్ చేసి పిలిస్తే వచ్చే మనిషి నేను. అలాగే మీరందరూ కూడా సంఘానికి సహకరించి సంఘాన్ని బలోపేతం చేయాలి. మా డొక్కు తాతారావు గారు ఆయన నెలకు రెండు వందలు చందా ఇస్తాడు. అంటే చెబుతామండి, ఎందుకు చెబుతున్నానంటే ప్రతి మనిషి కూడా గారు మంగతోటి శ్రీనివాసరావు గారు ఆయన కూడా నెల నెల చందా ఇస్తాడు. ఇలా వీళ్ళందరూ నడసను బట్టి ఈ సంఘం ఇలా బలోపేతమైంది. ఇంకా బలోపేతం అవ్వాలని మా పెద్దలు వెంకటేష్ యాదవ్ గారు, బొర్రా శ్రీనివాసరావు గారు, ఇలా గురుపతి హరికృష్ణ ప్రసాద్ గారు, మా పాపరాజు గారు అబ్బాయి విశ్వనాథ్ బాబు గారు, మా దేవనబోయిన కృష్ణ గారు, రాము గారు, బుడ్డి గారు, వీళ్ళంతా పెద్దలు. మా బోయిన వెంకటేశ్వరరావు గారు ఆయన నెల నెల చందా ఇస్తాడు. ఇలా అనేక మంది ఈ సంఘాన్ని బలోపేతం చేస్తున్నారు. అలాగే మనందరూ కూడా ఇంకా ఎంతో బలం చేయాలని సంఘాన్ని కోరుకుంటూ, నన్ను ఈ రకంగా ఆప్యాయత చూసినందుకు నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా యాదవ్ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేస్తున్నాను.
ఆ, సరే.
పలపాటి చిన్నబాబు గారు, ఆయనకి జిల్లా కృష్ణా జిల్లా గొర్రెల మేకల పెంపకం అధ్యక్షులుగా రావడం గర్వకారణం మనకి.
గౌరవ
అలాగే ఆళ్ళ దుర్గా దుర్గా మల్లేశ్వరరావు గారు భారతీయ కిసాన్ సంఘం బందరు మండలం రైతు రైతు అధ్యక్షులుగా రావడం చాలా సంతోషకరం. మన యాదవ కులానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ వీళ్ళ ముగ్గురికి సన్మానం చేసినందుకు మనకు ఎంతో ఆనందంగా ఉంది. సన్మానం జరపాలని మన సంఘం తీర్మానించింది.
ఈ సభకు విచ్చేసిన యాదవ యాదవ సోదరులందరికీ నా నమస్కారం అండి. యాదవ సంఘాన్ని నడపడం అనేది అంత ఆషామిష వ్యవహారం అయితే ఏం కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి మన చిన్నబాబు అన్న గారు ఈ యాదవ సంఘాన్ని నడపడం అంటే చాలా అభినందించాల్సిన విషయం ఇది. ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం, ఏదైనా సంఘానికి ఒక నలుగురిని పోగేసుకుని నలుగురు తీసుకువెళ్ళి ఒక రోజు తీసుకెళ్ళడానికే ఎంత కష్టపడాల్సి వస్తుందో. ఇప్పుడు నేను కూడా కొంచెం రాజకీయాల్లో ఇప్పుడు ఇప్పుడే ఎదుగుతున్నాను, ఎంత కష్టమో నాకు తెలుసు. అట్లాంటిది ఇన్ని సంవత్సరాల నుంచి అన్నగారు మందిని పోగేసి ఇంతగా ఒక సభని క్రియేట్ చేశారంటే ఆయనకు మాత్రం శిరసు వంచి నమస్కరించాల్సి నమస్కరించాలి. ప్లస్ ఈయన చేసేది ఏంటంటే ఎవరన్నా బాగా ఆర్థికంగా ఇబ్బందులు సడన్గా అనుకోకుండా ఏమైనా ఇన్సిడెంట్లు జరిగితే చనిపోవడం కానీ, ఆయన మట్టి ఖర్చులకు కానీ, ఏదన్నా ఇల్లు గృహం కానీ గృహం కాలిపోయినా అట్లా చిన్న చిన్న పనులకి ఎవరు వచ్చినా సరే మన యాదవ సోదరులు ఎవరు ఇబ్బంది పడినా సరే తక్షణం ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి దానికి ప్రస్తుతానికి వాళ్ళు ఒక ఉండటానికి తిండికి కానీ సం దానికి సంబంధించిన ఆర్థిక సహాయం చేస్తున్నారు. అది చేయాలంటే చాలా గట్స్ కావాలి. ఏక ఏ ఏరియాలో ఉన్నా సరే ప్రతి ఏరియాకి ఆయన కవర్ చేసుకుని అందిస్తున్నారు. చాలా thanks అన్న గారు. ఇట్లా మీలాంటి వాళ్ళు ఉండాలి ప్రతి సంఘంలోనూ. గౌరవ అధ్యక్షులు అనేది కానీ ఆ డైరెక్టర్ నాకు డైరెక్టర్ వచ్చింది కానీ ఆషామిషాలకి ఏం రాలేదండి. సారథి గారు, రెండు కృష్ణ యాదవ్ గారు ఇట్లాంటి వాళ్ళు పెద్ద పెద్దలందరూ పిలిచి మమ్మల్ని ఎందుకు మనలో మనకి గొడవలు ఎందుకు అని చెప్పేసి ఒక యునానిమస్గా ఒక బోర్డుని క్రియేట్ చేసి ఆయన చూపించారు మాకు. సర్లే వాళ్ళ మాటల ప్రకారం మేము కూడా ఆ బోర్డు ప్రకారం వెళ్దామని డిసైడ్ అయ్యాము. కొన్ని మంది ఉంటారు కదా మన యాదవుల్లోనే, ముఖ్యంగా మన యాదవుల్లోనే ఇది ఎక్కువ ఉందండి. ఏంటంటే ఒకడు ఎదుగుతున్నాడంటే ఆడు ఎదగకూడదు, ఆయన తొక్కేయాలి. ప్రతి కులంలో ఏంటంటే ఎవరైనా ఎదుగుతుంటే ఆయనకి సపోర్ట్ ఇస్తారు. మన కులంలో అట్లా ఉండదు. ఏంటంటే పక్కోడు ఎదుగుతుందంటే ఆయన ఎట్టగొట్ట మట్టి కనిపించేయాలి, అప్పుడు ఇటు సాటిస్ఫై అవుతాడు. అట్లా ఉన్నారు మన సో మన యాదవ సోదరులు. అట్లా కాకుండా ఎవరైనా ఎదుగుతుంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి.
ప్లస్ దానికి ఏంటంటే మనోళ్ళే మా బోర్డుకి వ్యతిరేకంగా మళ్ళీ ఇంకో పన్నెండు మంది బోర్డు మనోళ్ళే క్రియేట్ చేసి వేరే బోర్డుని పెట్టి పెట్టారు. దాని గురించి నెల పదిహేను రోజులు నిద్ర లేకుండా గడిపాము. అది మా మనగారికి బాగా తెలుసు. నిద్రలేదు, కృష్ణా జిల్లా మొత్తం తిరిగాం. తిరిగి కష్టపడితే కానీ మేము విజయం సాధించగలిగాం. మాకు చిన్నబాబు గారు మాకు చాలా సపోర్ట్ సపోర్టివ్గా ఉన్నారు. మాతో పాటు చిన్నపిల్లలాగా ఆయన కూడా నెల పదిహేను రోజులు కష్టపడి తిరిగారు. కష్టపడి తిరిగితే వచ్చిన ఫలితమే ఈ గౌరవ అధ్యక్షుడు. కావున మన వాళ్ళందరూ ఒకరినొకళ్ళు కించపరచుకోకుండా వాళ్ళు ఎవరైనా ఎదుగుతుంటే సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి, మనకే కొత్త, నేను కూడా రాజకీయంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాను, నాకు కూడా స్పీచ్ ఇవ్వడం అట్లాంటిది పెద్దగా రాదు. అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా కృష్ణా జిల్లా మేకలు గొర్రెలు పెంపకందారుల సొసైటీలో ఒక డైరెక్టర్గా ప్రయాణం మొదలుపెట్టి ఇవాళ జిల్లా గౌరవ అధ్యక్షులుగా పదవిని స్వీకరించిన చిన్నబాబు గారికి, పలపాటి వెంకటరావు గారు చిన్నబాబు గారికి, అలాగే కృష్ణా జిల్లా డైరెక్టర్లో ఒకరైన మన గోవాడ రమేష్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జరిగే కార్యక్రమానికి విశేషం ఏంటంటే, గతంలో యాదవులు అంటే ఏదో బర్రెలు కాచుకునేవాళ్ళు, గొర్రెలు కాచుకునేవాళ్ళు అని చూసేవాళ్ళు. రోడ్డు మీద ఏదన్నా గొర్రెల తోలికి వెళ్తున్నా, గేదెల తోలికి వెళ్తున్నా చిన్న చూపు చూసేవాళ్ళు. ఈ రోజున మనం కూడా అన్నింటిలో ముందున్నాం. మేము కృష్ శ్రీకృష్ణుడు వంశం నుంచి ఉద్భవించిన వాళ్ళం. మేమేం సామాన్యులం కాదు. మేము అన్ని రకాలుగా రాజకీయాల్లో కానీ, దేంట్లో అయినా సరే, చదువుల్లో కానీ, ఉన్నత విద్యల్లో కానీ ప్రపంచం మొత్తం యాదవ సోదరులందరూ ఈరోజు ప్రతి చాట మంచి మంచి పదవులు అలంకరించి ఉన్నారు, అలంకరిస్తున్నారు. భారతదేశం సంస్కృతిలో యాదవుల పాత్ర ప్రముఖ పాత్ర. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి మన యాదవ సోదరులు పెద్దలందరూ ముందుకొచ్చి ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసి సన్మాన చేసే వాళ్ళందరూ.
చాలా ఆనందంగా ఉంది. అలాగే గవాడ రమేష్ గారు డైరెక్టర్గా ఎన్నికై మన కృష్ణా జిల్లా గొర్రెల మేకల సంఘానికి డైరెక్టర్గా ఉన్నారు. అలాగే ఆళ్ళ దుర్గా ప్రసాద్ గారు, ఆళ్ళ దుర్గా సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు బందరు ముద్దుబిడ్డ మన చిన్నబాబు గారు యాదవ సంఘం అనేది కాకుండా గొర్రెల మేకల సంఘానికి కూడా డై గౌరవ అధ్యక్షులుగా ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పదవులు ఎన్నో వచ్చి మన సంఘాన్ని చాలా అభివృద్ధి చేస్తారని, ముందుకు నడుపుతారని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
గొర్రెలు సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైన చిన్నబాబు గారికి, అలాగే ఆళ్ళ దుర్గా ప్రసాద్ గారికి, గోవాడ రమేష్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘం తరఫున ఏ ఇబ్బందులు ఉన్నా సరే చిన్నబాబు కూడా పర్సనల్గా అతనికి ఎన్ని పనులు ఉన్నా సంఘం తరఫున యాక్టివ్గా పనిచేస్తున్నందుకు ఇంకోసారి శుభాకాంక్షలు చెప్తూ ఇలాగే నడపాలని చెప్పి అభినందిస్తున్నాను.
వాళ్ళు వాళ్ళకి ఐదేసి వేలు ఇవ్వటం, ఇల్లున గృహ గృహ ఏదైనా దహనం అయినప్పుడు వాళ్ళకి సహాయం చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరుగుతూ వస్తున్నాయి. దీనికి అధ్యక్షుడిగా పలపటి చిన్నబాబు గారు, టౌన్ అధ్యక్షుడిగా మన గొరిపర్తి రాము గారు, దాతలుగా వెంకటేశ్వర ప్రసాద్ గారు, మన ఆయన బొర్ర శ్రీనివాసరావు గారు, ఆయన హరికృష్ణ ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
గొర్రెల మేకల పెంపకందారుల సహకార సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మన వెంకట్రావు చిన్నబాబు గారికి, మరి అట్లాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి యాదవ సంఘ సభ్యులు పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అట్లాగే అభినందనలు. అధ్యక్షుడిగా ఎన్నిక కావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం, చాలా అప్రిషియబుల్. ఎందుకంటే ఒక జిల్లా స్థాయిలో ఆయన అధ్యక్షులుగా ఎన్నికవ్వడం అంటే మరి అందులో చాలా కాంపిటేటివ్గా ఎలక్షన్ జరిగింది. మరి అందులో వీళ్ళ ప్యానెల్లో ఎక్కువ మంది డైరెక్టర్లు, మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ప్యానెల్ ప్యానెల్ గెలిచింది. మరి దానికి ఆయన
గౌరవ గౌరవ అధ్యక్షుడు.
గౌరవ అధ్యక్షులుగా మరి ఎన్నుకున్నందుకు మరి ఆయన్ని అభినందించడం జరుగుతుంది. మరి ఈ సన్మాన సభ మరి అందరూ సంఘ సభ్యులు ఏర్పాటు చేయడం కూడా చాలా అభినందించవలసిన విషయము. ఎందుకంటే ఒక గుర్తింపు అనేది కావాలి. ఎందుకంటే ఆయన నిరంతరము మరి సంఘ సేవతో పాటు మరి ఇంకా అన్ని సేవల్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఆయన కూడా నాకు సుపరిచితులు. నేను ఇక్కడికి ఒక టూ ఇయర్స్ అయింది ఇక్కడ హాస్పిటల్లో ఏడీగా జాయిన్ అయ్యి.
వాళ్ళ మాధవ కూడా సెలెక్ట్ అయినందుకు ఆనందం ఉంది. గోవాడ రమేష్ గారు కూడా గతంలో మేము కొద్దిగా ఈ సంఘంలో నేను పనిచేసి ఉన్నాను. రాము గారు చెప్పినట్టు ఏంటంటే మనందరం కష్టపడుతున్నాము, అభివృద్ధి చెందడం అనేది ఒక చదువు వల్లనే వస్తుంది. ఆ చదువు ఉంటే అన్ని సమస్యలు తీరుతాయని నేను అనుకుంటున్నాను. అంటే మీ అందరికీ నేను చెప్పుకునేది ఏంటంటే, నా పాపని నేను డాక్టర్ చదివించాను ఫిలిప్పీన్స్లో. ఆ అమ్మాయి కరీంనగర్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తుంది. ఒక పాప యూఎస్లో ఎంఎస్ చేస్తుంది ఇప్పుడు. అట్లాగే మన యాదవ్లో కూడా చాలామంది ఒక పది పదిహేను మంది తండ్రులు నాకు తెలుసు. వాళ్ళు యూఎస్లో ఎంఎస్ చేయించే వాళ్ళు ఉన్నారు. గతంలో పోలిస్తే ఇప్పుడు ఏంటంటే ఆర్థికంగా బాగున్నారు. ఆర్థికంగా బాగుండటం వల్ల ఏంటంటే మన మన పిల్లల్ని సరిగ్గా చదివించినట్లయితే చదువే జీవితానికి మనకి బాట. మనం కష్టపడుతున్నాం, కష్టపడి ఏదేదో ముందుకెళ్తున్నాం అన్నమాట. చదువు వల్ల ఏంటంటే ఇప్పుడు నేను గతంలో ఎన్నో ఇబ్బందులు పడి పిల్లల్ని చదివించాను. ఇవాళ వాళ్ళు భగవంతుడి దయవల్ల మంచి పరిస్థితుల్లో బాగానే ఉన్నారు. అట్లాగే మన యాదవ్లో దగ్గర దగ్గర ఆడపిల్లలు ఒక పది మంది డాక్టర్స్ ఉన్నారు.
అంటే twenty five between thirty years లోపు పిల్లలు. అట్లాగే మగపిల్లలు ఒక ఏడెనిమిది మంది ఉన్నారు మన యాదవులు, టౌన్లో ఉన్న యాదవులు. అట్లాగే ఇంజనీర్స్ ఎంఎస్ చేస్తున్న వాళ్ళ దగ్గర దగ్గర గతంలో అగ్రకులాలు మాత్రమే
ఏమండి ఫోన్లు పని చేసుకోవాలి మీరు. లేట్ అయిపోతుందా?
పూలైన ఉంటే.
పూలంటే త్వరగా తీయాలి, దాంట్లో పట్టుకున్న వాళ్ళు ఎక్కువసేపు పోయలే.
ఏంటయ్యా బాధ పెట్టేస్తున్నారు వాళ్ళని, పిల్లల్ని.
పక్క పక్కన నవ్వాలి.
ఈ రోజున మాకు గొర్రెలు మేకలు పెంపకందారుల సహకార సంఘం జిల్లా స్థాయిలో సంఘ గౌరవ అధ్యక్షులుగా మాకు ఎన్నుకోవడం జరిగింది. దాని సందర్భంగా బందరు నియోజకవర్గ యాదవ సేవా సంఘం సన్మాన కార్యక్రమం పెట్టింది. అలాగే బందరు నియోజకవర్గ యాదవ సేవా సంఘం యాదవ కార్యవర్గ సభ్యులకి, గౌరవ అధ్యక్షులకి, అలాగే యాదవ కుటుంబ సభ్యులకి, యాదవ ఆడబిడ్డలకి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వారి అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సంఘం ఎంతో అభిమానంతో ఘనంగా మాకు మమ్మల్ని సన్మానించినందుకు సంఘ సభ్యులకి పేరు పేరున మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై మాధవ్, జై యాదవ్.
ఈరోజు బందరు మండల యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో మా యాదవ సోదరులు సోదరులు ముగ్గురికి యాదవ సోదరులందరూ కలిపి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కృష్ణా జిల్లా గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం డైరెక్టర్ నుండి గౌరవాధ్యక్షుడిగా, జిల్లా గౌరవాధ్యక్షుడిగా చంద్రబాబు పలపాటి వెంకటరావు గారు పదోన్నతి పొందారు. మరియు కృష్ణా జిల్లా గొర్రెలు మేకల పెంపకందారుల డైరెక్టర్గా ఎన్నికైన గోవాడ రమేష్ గారు. నేను ఆళ్ళదుర్గా మల్లేశ్వరరావు ప్రకృతి వ్యవసాయం చేస్తాను. ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళలోనే భారతీయ కిసాన్ సంఘ్ రైతులు ముఖ్యంగా ముఖ్య భూమిక పోషిస్తారు. భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలోకి నేను రావటానికి గల కారణం ఏంటంటే, రైతులు ప్రభుత్వాలు చేసే మోసాలకి, దగాలకి, కుట్రలకి బలైపోతున్నారు. ఇవన్నీ నిర్మూలించడానికి నా వంతుగా రైతు బిడ్డగా యాదవ సోదరులకే కాకుండా రైతు సోదరులందరికీ కూడా భారతీయ కిసాన్ సంఘ్ నాపై ఉంచిన నమ్మకాన్ని ఎల్లవేళలా నెరవేరుస్తానని మన యాదవ సంఘం కార్యాలయంలో నాకు సన్మానం జరిగిన సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను గో ఆధారిత వ్యవసాయం మాత్రమే చేస్తాను. ప్రకృతి నుంచి వచ్చే ఫలాన్ని మాత్రమే అందిపుచ్చుకుంటాను. విషపూరిత రసాయనాలు కానీ కెమికల్స్ కానీ ఎటువంటివి వాడను.
నా నాతో పాటు నా తోటి రైతులు కూడా, బందర్ మండలంలో ఉన్న రైతులు కూడా నీటిపారుదల శాఖలో కానీ, ఇరిగేషన్లో కానీ ఇరిగేషన్లో కానీ డ్రైనేజీ వ్యవస్థలో కానీ నానా అవస్థలు పడుతున్నారు. సకాలంలో నీరు అందక, వర్షాలు బారిన పడినప్పుడు ప్రకృతి వైపరీత్యాలకి ఇన్సూరెన్సులు రాక చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కార్యరూపం వచ్చే వరకు కృషి చేస్తానని రైతులందరికీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై యాదవ్, జై మాధవ్.
గత డిసెంబర్లో జరిగిన గొర్రెల మే కృష్ణా జిల్లా గొర్రెల మేకల పెంపకదారుల సహకార సంఘ ఎలక్షన్స్ జరిగినాయి. అందులో గౌరవ జిల్లా డైరెక్టర్గా ఎన్నుకో గెలుపొందడం జరిగిందండి. దానికి సంబంధించి మచిలీపట్నం యాదవ్ సంఘం ఇవాళ మమ్మల్ని సన్మానించడం జరిగింది. దానికి చాలా సంతోషిస్తున్నామండి. ఈ యాదవ్ సంఘంలో మన చిన్నబాబు గారు అధ్యక్షత వహిస్తున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఆళ్ళ దుర్గామల్లేశ్వరరావు గారు రైతు డైరే అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. మా ఈ పదవి వచ్చిన కారణంగా ఈ ఈ చిన్నబాబు గారి ఆధ్వర్యంలో గత జరిగిన ఎలక్షన్లో మేము గెలు గెలుపొందడం జరిగింది. కావున దీనికి ఏ విధంగా అయితే మన యాదవ్ సోదరులకి మేము ఏ విధంగా సహాయపడగలమో అన్ని విధాలుగా మా వంతు సహకారం అందిస్తాము. లోన్లు కానీ ప్రతి విషయంలో కానీ వాళ్ళు పడే ప్రతి ఇబ్బందుల్లో నుంచి కూడా వాళ్ళకి ఎందండగా నిలబడతాము అని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.